Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నీకు అపాయమేమియు రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. కీర్తనల గ్రంథం 91వ అధ్యాయం 10వ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, గడిచిన మాసమంతా తన కృపలో భద్రపరచి కాచి కాపాడిన దేవునికి గడిచిన దినములన్నిటిలో ఎలాంటి తెగులు, అపాయాలు, ఆటంకాలు, ప్రమాదాలు రాకుండా మనల్ని, మన కుటుంబాలను రక్షించి సజీవులనుగా ఉంచి మరొక నూతన మాసంలోనికి నూతన దినమును ప్రవేశపెట్టిన ఆ దేవాది దేవునికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెల్లించుదామా? పూర్ణ హృదయంతో స్తుతులు అర్పించుదామా? ప్రియ దేవుని బిడ్డ, ఈ దినమున మనమేమై ఉన్నామో అది కేవలం దేవుని కృప వలననేనండి. ప్రియులారా, మనం అనుకున్నామా ఈ దినము వరకు కూడా సజీవులంగా ఉంటామని? కారణం ఎన్నో అపాయాలు కదా, ఎన్నో ప్రమాదాలు, అడ్డులు, ఆటంకాలు, శత్రు భయాలు, శోధనలు, నిందలు, అవమానాలు, కుటుంబంలో అక్కరలు, కొరతలు, రకరకాల సమస్యలు, సమాధానం లేదు, సంతోషం లేదు, అనేక భయాల మధ్య జీవిస్తూ కన్నీరు కార్చిన మనల్ని దేవుడు ఎంతగా రక్షించినాడు కదాండి. మన చేతిని పట్టుకొని క్షేమంగా నడిపించాడు కదా. అన్నిటికంటే ముఖ్యంగా మన ప్రాణమును కాపాడినాడండి ఆ దేవుడు. వాస్తవానికి ఈనాడు మనకు ఇంట్లో రక్షణ లేదు, బయట రక్షణ లేదు. రకరకాల వైరస్లు, జబ్బులు, రోగాలు, అనారోగ్య సమస్యలు, నయం కాని వ్యాధులు, వరదలు, తుఫానులు, భూకంపాలు, శత్రు భయాలు, క్షేమంగా ఇల్లు చేరగలుగుతామా అనుకునే పరిస్థితుల నుండి ఆ దేవుడు మనల్ని, మన ఇంటి వారిని ఎంతగా కాచి కాపాడినాడో కదా. మరి మనల్ని ఇంతగా రక్షించడానికి, ఇన్ని అపాయాలు, ఆటంకాలు, తెగులు నుండి మనల్ని కాపాడడానికి మనం మంచివారమనా? మనం విశ్వాసులమనా? పాపంలో ఉన్నవారము, బానిసత్వంలో సాతాను బంధకాలతో జీవిస్తూ దేవునికి విరోధమైన కార్యములు చేస్తూ అనేక మార్లు ఆ పరమ తండ్రికి దుఃఖాన్ని కలిగిస్తూ అవిధేయతగా జీవించే మనల్ని రక్షించాడు కదా ఆ దేవుడు. నీ నా కొరకు తన విలువైన ప్రాణాన్ని ఇష్టపూర్వకంగా ఆ శిలువలో అర్పించినాడు కదా. నరకం నుండి మనల్ని తప్పించినాడు. యుగ యుగములు పరలోకంలో తండ్రితో ఉండే భాగ్యాన్ని దయచేశాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎవరైనా ఉన్నారా మనల్ని ఇంతగా ప్రేమించేవారు, ఇంతగా మన ఎడల శ్రద్ధ చూపేవారు ఎవరైనా ఉన్నారా? కేవలం దేవుడే నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ నూతన మాసమంతా మనకు ఎలాంటి అపాయము, ఆటంకాలు రాకుండా దేవుడు మనల్ని కాపాడడానికి సిద్ధంగా ఉన్నాడండి.
నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆ దేవుడు నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపిస్తాడు. నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుంటారని వాక్యం సెలవిస్తుంది. అవును ప్రియులారా, తన యందు భయభక్తులు కలిగి జీవించే వారిని ఆ దేవుడు ఎన్నటికీ విడిచిపెట్టడు, ఎప్పటికీ మర్చిపోడండి. నీతిమంతునికి ఏ ఆపదయు సంభవింపదండి. ఎలాంటి అపాయము రాకుండా దేవుడు నిన్ను కాపాడుతాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నువ్వు ఉద్యోగం చేసే స్థలంలో అపాయాన్ని ఎదుర్కొంటున్నావేమో. నీ తోటి ఉద్యోగులు కావచ్చు, నీపై అధికారులు కావచ్చు, నిన్ను పడద్రోయాలని, నిన్ను అపజయాల పాలు చెయ్యాలని ప్రయత్నిస్తూ ఉండొచ్చు. శత్రువుల భయం నిన్ను దినదినము కృంగదీస్తూ ఉండొచ్చు. నీ అనారోగ్య సమస్య నీకు నెమ్మది లేకుండా చేస్తుందేమో. నీ బంధువులు, నీ ఇరుగు పొరుగు వారు, నీ సొంత ఇంటి వారు రకరకాల మాటలతో, క్రియలతో నిన్ను వేధిస్తూ ఉండొచ్చు. నిందల పాలవుతున్నావా? అవమానాలను ఎదుర్కొంటున్నావా? నీ స్వంత వారికి, నీ పిల్లలకు, నీ తల్లిదండ్రులకు ఎలాంటి ఆపదలు ఎదురవుతుందో, ఎలాంటి ప్రాణహాని కలుగుద్దో అని భయపడుతూ జీవిస్తున్నావా? నయం కాని జబ్బులతో, రోగాలతో బాధపడుచున్నావా? అప్పుల వారు ఎలాంటి అపాయం కలిగిస్తారో అని దిగులు చెందుతున్నావా? ప్రియ దేవుని బిడ్డ, ఇలా నువ్వు ఎలాంటి బాధలలో, వేదనలో ఉన్నా ఆ దేవుడు సమస్త కీడుల నుండి నిన్ను, నీ కుటుంబాన్ని రక్షిస్తాడు. మీ ప్రాణమును కాపాడడానికి ఆ దేవుడు సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ప్రార్థించు, ప్రతి పరిస్థితి గురించి మొరపెట్టు. ఆయన రెక్కలతో నిన్ను కప్పుతాడండి, నీకు ఆశ్రయమును కలగజేస్తాడు. ప్రియులారా, ఆ దేవుడు వాగ్దానములు ఇచ్చి నెరవేర్చే శక్తి కలిగిన వాడు. గత కాలంలో తన వాగ్దానాలన్నీ మన జీవితంలో నెరవేర్చాడు కదా. ఈ మాసంలో, ఈ దినములలో కూడా దేవుడు తన మాటలను మన పట్ల జరిగిస్తాడండి. గడిచిన దినములలో నువ్వు ఎలాంటి మేలులను, ఆశీర్వాదములను పొందుకోలేకపోయావేమో, వాటిని ఈ దినములలో నువ్వు చూడగలుగుతావు. మేలులు, ఆశీర్వాదములను, ఘనతను, ఆదాయమును, జయమును, ఆరోగ్యమును, సంతోషమును, సమాధానమును దయచేసే దేవుడు నీకు తోడుగా ఉంటాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుడు ఆశీర్వాదములకు కర్త. కాబట్టి మన ఉద్యోగమును, మనం చేసే వ్యాపారమును, మన చేతి పనిని ఆశీర్వదించి బహుగా అభివృద్ధి పరుస్తాడు. ఈనాడు మనం దేవుని యందే విశ్వాసముంచి నమ్మకంతో ప్రార్థిస్తే నాకు దేవుడు సహాయం చేస్తాడు, నా కార్యములను జరిగిస్తాడు, నా హృదయ వాంఛలను తీరుస్తాడు అని దేవుని యందే నిరీక్షణ కలిగి జీవించితే ఆ దేవుడు తప్పకుండా నీ నా జీవితంలో అద్భుత కార్యములను, ఆశ్చర్య కార్యములను జరిగిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాసమంతా ఎలాంటి తెగులు, ఎలాంటి అపాయము, ఆటంకము, ప్రమాదము రాకుండా దేవుడు తప్పకుండా నిన్ను, నీ ఇంటిని, నీ కుటుంబ సభ్యులను, నీ సొంత వారిని దీవించుతాడు. నీ చుట్టూ తన దూతలను కంచెగా ఉంచి కాపాడతాడు. అయితే నువ్వు చెయ్యవలసిన పని ఏమిటంటే ప్రార్థన. అవునండి, నువ్వు ప్రార్థిస్తూ ఉండు. దేవుడు ప్రతి అపాయాన్ని, ప్రతి కీడును నీకు మేలుగా చేస్తాడు, ఆశీర్వాదకరంగా మార్చుతాడు. ఈ మాసమంతా నీకు తోడయుండి క్షేమంగా నిన్ను నడిపిస్తాడు. నిత్యము తన మేలుల చేత నిన్ను తృప్తిపరుస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసముంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నమ్మదగిన మా గొప్ప దేవ, కృపయు కనికరములు కలిగిన మా యేసయ్య, సర్వాధికారములు కలిగిన మా గొప్ప దేవ, మీ ఘనమైన, ఉన్నతమైన, పరిశుద్ధమైన, శ్రేష్టమైన నామానికి లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. నీకు అపాయమేమియు రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు అన్న మాటను బట్టి మీకు స్తోత్రములు. దేవా, ఎందరైతే బిడ్డలు గడిచిన మాసంలో, గడిచిన దినములో ఎలాంటి అపాయం వస్తుందో, ఏ తెగులు వస్తుందో, ఏ హాని మాకు కలుగుద్దో అని భయపడుతూ జీవించినారో అట్టి బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ నూతన మాసంలో బిడ్డలకు తోడుగా ఉండండి దేవా. బిడ్డల ఎడల మీ గొప్ప కార్యములు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారిలో ఉండే భయాలను, దిగులును దూరపరిచి గొప్ప ధైర్యంతో, సంతోషంతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు కూడా మీ యందు విశ్వాసముంచి మీకు ప్రార్థించి మీ యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకునే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. అయ్యా, గడిచిన మాసంలో, గడిచిన దినములలో ఏ మేలులు, ఎలాంటి ఆశీర్వాదములు బిడ్డలు చూడలేకపోయారో ఈ మాసంలో, ఈ దినములలో బిడ్డల పట్ల గొప్ప మేలులు, ఆశీర్వాదములు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల హృదయ వాంఛలను మీరు నెరవేర్చండి దేవా. బిడ్డలు ఆశించినవి వారి జీవితంలో పొందుకొనుటకు మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరు మాట ఇచ్చి నెరవేర్చే శక్తి కలిగిన దేవుడో తండ్రి, వాగ్దానములిచ్చే దేవుడో ప్రభువా, మీ మాటను బట్టి, మీ శక్తిని బట్టి, మీ యొక్క అద్భుత కార్యములను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఎందరైతే ప్రియులు ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులందరి ఎడల ఈ గొప్ప వాగ్దానాన్ని సంపూర్ణంగా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలందరినీ కాపాడండి దేవా, సజీవులనుగా ఉంచండి దేవా. ఏ ఒక్కరూ కూడా మరణం పాలవ్వకుండా, ఈ లోకాన్ని విడిచిపెట్టకుండా బిడ్డలందరినీ రక్షించండి దేవా. బిడ్డల్ని మీరు సజీవులనుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ కనుపాప వల్లే బిడ్డల్ని రక్షించండి దేవా. నిత్యము వారిని కాచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు చేసే ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో కూడా తోడయ్యుండి సహాయం చేయండి దేవా. వారి చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించండి దేవా. బిడ్డల ప్రయత్నాలను మీరు సఫలపరచండి దేవా. వారి ప్రయాసాన్ని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఎందరికైతే రక్షణ లేదో, ఎందరైతే మారు మనసు పొందుకోలేదో అట్టి వారందరినీ కూడా మీరు దృష్టించండి దేవా. మీ యొక్క గొప్ప రక్షణ కార్యాన్ని ప్రతి బిడ్డ పట్ల జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మార్చండి దేవా, మారు మనసును దయచేయండి ప్రభా. ప్రతి ఒక్కరికి పాపక్షమాపణ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి ఎడల మీరే అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించండి దేవా. బిడ్డల హృదయ వాంఛలను మీరు తీర్చండి దేవా. వారి కోరికలను మీరు నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు ఆశించినవి వారి జీవితంలో జరుగుటకు మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఈ దినమున ఎందరైతే ప్రియులు ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారో అట్టి బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మంచి జ్ఞానాన్ని వారికి అనుగ్రహించండి. రకరకాల పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి. రాసే హస్తాల్ని బలపరచండి దేవా. ఈ దినమున బిడ్డలు చేసే ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో తోడయ్యుండి సహాయం చేయండి దేవా. వారి కార్యములన్నిటినీ సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయనా, మీరు ఆశీర్వదిస్తే అది ఎన్నటెన్నటికీ ఆశీర్వాదకరంగా ఉంటుంది ప్రవ్వా. దయచేసి నీ బిడ్డల చేతి కష్టాన్ని మీరు దీవించండి దేవా. మీరే వారికి తోడయ్యుండి సహాయం చేయండి. ఈ దినమున ఉద్యోగాలు చేసుకుంటున్న వారిని, వ్యాపారాలు చేసుకుంటున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అత్యధికమైన ఫలములను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తుండగా బిడ్డల పట్ల మీ గొప్ప కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు వివాహ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి దేవా. బిడ్డలకు మీ చిత్తమైతే సాటి అయిన సహాయకుల్ని, మీ చిత్తంలో ఉన్న వ్యక్తులను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు ఆశీర్వదించండి దేవా. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరిగేలాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహాలు జరిగిన తర్వాత భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించుటకు సహాయం చేయండి దేవా. మీ అందు భయభక్తులు కలిగి కుటుంబాన్ని కట్టుకునే జ్ఞానాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది భార్యాభర్తలు కలహాలు, మనస్పర్ధలు, గొడవలతోటి జీవిస్తున్నారు దేవా. కుటుంబంలో శాంతి, సమాధానం, నెమ్మదిని కోల్పోయి బ్రతుకుతున్నారు తండ్రి. అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. విడిపోయిన భార్య భర్తల్ని మీరు కలపండి దేవా. విడిపోవాలని నిర్ణయాలు తీసుకుంటున్న వారి నిర్ణయాలన్నిటినీ మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పిల్లలు కూడా తల్లిదండ్రుల మాటకు విధేయత చూపేవారిగా సిద్ధపరచండి దేవా. యవ్వనస్తులు తల్లిని తండ్రిని సన్మానించే బిడ్డలుగా, ప్రేమించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. యవ్వనస్తులు యవ్వన కాలంలో నాయన పాపం జోలికి వెళ్లకుండా, లోకానుసారమైన జీవితాన్ని జీవించకుండా అయ్యా మిమ్మల్ని సేవించే బిడ్డలుగా మార్చండి దేవా. తల్లిదండ్రులకు కీర్తిని తెచ్చే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది త్రాగుడుకు, చెడు అలవాట్లకు, చెడు తిరుగుళ్లకు బానిసలుగా మారుతున్నారు దేవా. వ్యర్థమైన వాటిని ఆశిస్తూ వారి విలువైన జీవితాలను నష్టపరుచుకుంటున్నారు తండ్రి. అలాంటి వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, రక్షించండి దేవా. మారు మనసు, పాపక్షమాపణ, మంచి మనసును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పాపాన్ని, చెడుని అసహించుకునే మనసును వారికి దయచేయండి ప్రవ్వా. అలాగే తండ్రి, ఈనాడు ప్రవ్వా ఆర్థిక పరమైన ఇబ్బందులను బట్టి బాధపడుచున్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. కుటుంబంలో అక్కరలు, కొరతలు మీరు తీర్చండి దేవా. బిడ్డలు చేసే ప్రతి పనిలో కూడా మీరే వారిని క్రమక్రమంగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల ఊబిలో కూరుకుపోయిన వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పుల నుండి సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, సంతానం లేక బాధపడుచున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎందరైతే సంతానం కలగాలని ఆశపడుతున్నారో అట్టి భార్యాభర్తల ఆశను మీరు తీర్చండి దేవా. శ్రేష్టమైన గర్భఫలాన్ని వారికి బహుమానంగా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున సుఖమైన ప్రసవం కొరకు ఎదురుచూస్తున్న బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. నార్మల్ అండ్ సేఫ్ డెలివరీ అయ్యేలాగున సహాయం చేయండి. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారు తీసుకుంటున్న ఆహారాన్ని, మెడిసిన్స్ ని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కడుపులో ఉన్న బిడ్డ కూడా చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి. ఎలాంటి శారీరక లోపాలు, అనారోగ్యం లేకుండా బిడ్డను మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు పరిచర్య చేస్తున్న సహోదరి సహోదరులు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి సేవా పరిచర్య మీరు ఆశీర్వదించండి దేవా. మంచి జ్ఞానాన్ని వారికి అనుగ్రహించండి. మీ కాపుదల, భద్రత, క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా. అయ్యా, ఈనాడు కోర్టు సమస్యలతోటి, ఆస్తుల తగాదాలు, భూ వివాదాలతోటి బాధపడుచున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. సంపూర్ణంగా వారి పట్ల న్యాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గృహాలు లేక బాధపడుచున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. మీ చిత్తమైతే శ్రేష్టమైన సొంత గృహాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గృహ నిర్మాణాల కొరకు లోన్స్ అప్లై చేసి ఎదురు చూస్తున్న బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. సకాలంలో లోన్ శాంక్షన్ అయ్యేలాగిన సహాయం చేయండి దేవా. అయ్యా, చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. వారి ఎదుగుదలలో తోడయ్యుండి సహాయం చేయండి. బిడ్డల స్కూల్స్కి, ఆట స్థలాలకు వెళ్తూ వస్తుండగా మీరే వారిని కాపాడమని, చక్కటి క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వారి వ్యాధి, బాధ, సమస్య ఎలాంటిదైనప్పటికీ కూడా మీరే వారికి సంపూర్ణమైన సహాయం అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను మీరు దీవించండి దేవా. బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. బిడ్డల చేతి కష్టాన్ని ఆశీర్వదించండి. బిడ్డలైన వారందరినీ సజీవులనుగా కాచి కాపాడమని ప్రార్థిస్తూ, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చెయ్య శక్తిగల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతిదినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.